సరూర్నగర్ పట్టణంలో శ్రీ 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 బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథ ఆలయంలో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా ఆలయం ఫౌండర్ ట్రస్టీలు బేర బాలకిషన్, ఆకుల అరవిందర్ కుమార్ల ఆధ్వర్యంలో పాలకావడి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బంగారు మైసమ్మ దేవాలయం నుండి వందలాది మంది భక్తులు సరూర్నగర్ పురవీధుల గుండా కావడి మోస్తూ భక్తి శ్రద్ధలతో కావడి మహోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం దేవాలయంలో భక్తి శ్రద్ధలతో కావడిలో పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె, జీడిపప్పు లాంటి ద్రవ్యాలతో కూడిన ప్రసాదాలను స్వామివారికి అభిషేకం నిర్వహించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కీర్తిస్తూ వందలాది మంది మహిళా భక్తులు భజనలు చేశారు. అనంతరం 1000 మందికి దేవాలయం వద్ద అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం ఫౌండర్ ట్రస్టీలు బాలకిషన్, అరవింద్ కుమార్లు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా కావడి మహోత్సవాలతో పాటు సాయంత్రం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ ఉత్సవాలలో సరూర్నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సింగిల్ లైన్ రావాలి, లైన్ రావాలి, లైన్ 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 రావాలి. రారా దొర. లైన్ లైన్ రావాలి, సింగిల్ లైన్, సింగిల్ లైన్ రావాలి. వడ్డించే వాళ్ళని ఇక్కడ రండి ఎవరన్నా.
పూర్వోక్తే మంత్ర విశిష్టాయాం శుభ ఆచమ్య స్వామినః స్వాహ ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమో విష్ణవే నమో విష్ణవే నమః. పూర్వోక్తే మంత్ర విశిష్టాయాం శుభతిథౌ చ అందరూ మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం మమ సమస్త పితృణాం నిరతిశయ ఆనంద బ్రహ్మలోక అవాప్తి.
సరూర్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి శ్రీ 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 బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి ఏడు జరిగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కావడి మహోత్సవం షష్ఠి సందర్భంగా జరిగే ఈ కావడి మహోత్సవం ఈరోజు దేవాలయంలో 500 మంది మరి కావడ్లు పట్టుకొని అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని మరి పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా గొప్పగా జరిగింది. భక్తులందరూ కూడా అనేక మంది వచ్చినారు. మరి ఈ బంగారు మైసమ్మ దేవస్థానంలో ప్రతిరోజు ఏదో కార్యక్రమం జరుగుతూ ఉన్నది భక్తుల సహాయ సహకారాలతోని, అమ్మవారి ఆశీస్సులతోని. మరి ఈ కార్యక్రమానికి అందరూ దాతలు సహకరిస్తున్నటువంటి మరి అందరికీ కూడా పేరు పేరున దేవాలయ కమిటీ తరఫున మేము అందరూ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా మరి ఈ రోజు జరిగిన పాల కావడి పొద్దున జరిగింది. సాయంత్రం స్వామివారి కళ్యాణం ఉంటుంది 7 గంటలకి. ఇది కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినందుకు, మరి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించినందుకు, మరి ఇప్పుడే మరి అందరికీ అన్నప్రసాదం స్వీకరించినందుకు, అన్నప్రసాదాన్ని మరి ఇప్పించినటువంటి దాతలకు, మరి గోశాల కూడా నడుస్తూ ఉంది మా దేవాలయంలో. గోశాలను కూడా అనేక మంది భక్తులు, దాతలు సహకారం అందిస్తూ ఉన్నారు. దేవాలయం గత 4-5 సంవత్సరాల నుండి చిన్నగా ఉన్నటువంటి దేవాలయాన్ని పెద్ద ఎత్తున నేను, మా అరవింద్ గారు అందరం కలిసి మరి దేవాలయాన్ని ఇంత పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు మా పద్మ గారు కానీ, వీరమణి గారు కానీ, మరి ఉన్నటువంటి దాతలు అందరూ కూడా చాలా సహకారం అందిస్తూ ఉన్నారు. వేల మంది వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, అదేవిధంగా ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సోమవారం శివాలయంలో స్ఫటికలింగము, అదేవిధంగా మరి వైద్యనాథుడు అంతా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి సరూర్నగర్ పట్టణంలోనే ఇంత పెద్ద దేవాలయం చరిత్రలోనే అన్నదానం అనేది 2 సంవత్సరాలుగా స్టార్ట్ చేశాం. కాబట్టి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అన్ని కార్యక్రమాలు సహకరిస్తున్న భక్తులకు, దాతలకు మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా విశేషమైన రోజు. చాలా అసలకి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అనేది వివాహం కాని వాళ్ళకవ్వచ్చు, సంతానం లేని వాళ్ళకవ్వచ్చు, భార్యాభర్తల అనుబంధం లేని వాళ్ళకు, సరిగా లేని వాళ్ళ బంధం లేని వాళ్ళకు కూడాను సుబ్రహ్మణ్య షష్ఠికి పూజలు చేసుకుంటే చాలా బాగా జరుగుతుంది. షష్ఠి అనేది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. దీనినే సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ షష్ఠి అనేది ఇది మూడోసారి చేసుకుంటున్నాం ఈ గుడిలో. ఈ గుడి వెలిసి కూడాను 2020లో ఈ మన కరోనా టైంలో చాలా అభివృద్ధి చేసుకొని దీన్ని ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను జరుపుకుంటున్నాం. కావున ప్రతి ఏడాది ఇలానే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈ రోజు వచ్చిన జాతలు చాలా అధిక సంఖ్యలో వచ్చారు. కానీ ఇలానే రోజు ప్రతి ఏడాది కూడా ఇలానే పెరగాలని మేము కోరుకుంటున్నాము. కావున ఈ స్కంద షష్ఠి పురస్కరించుకొని సాయంత్రం 7 గంటలకి, రాత్రి 7 గంటలకి వివాహ మహోత్సవం కూడా ఉంది. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం ఉంటుంది. ఈ కళ్యాణం కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాము. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.